విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
హుజూరాబాద్ మండలం సిరిసపల్లి గ్రామ శివారులో ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న డంపింగ్ యార్డ్ను రద్దు చేయాలంటూ సిరిసపల్లి గ్రామస్తులు నిరసనకు దిగారు. సిరిసపల్లి గ్రామం నుంచి బైక్ ర్యాలీ నిర్వహించి స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన చేసిన అనంతరం ఆర్టీఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. హుజూరాబాద్ మండలంలో నిర్మించ తలపెట్టిన డంపింగ్ యార్డుతో మండలంలోని సిరిసపల్లి, రంగాపూర్, రాంపూర్, కొత్తపల్లి, సింగపూర్, మాదండిపల్లి, హుజూరాబాద్ ప్రజలు తీవ్ర అనారోగ్యాలకు గురయ్యే అవకాశం ఉందని వెంటనే డంపింగ్ యార్డు నిర్మించే ప్రతిపాదనను ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని కోరుతూ సిరిసపల్లి గ్రామస్తులు బైక్ ర్యాలీ నిర్వహించారు. సిరిసపల్లి గ్రామం నుంచి బయలుదేరిన ర్యాలీ స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు చేరుకొని డంపింగ్ యార్డుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయానికి చేరుకొని వినతి పత్రం అందజేశారు. ఈ ప్రాంతంలో డంపింగ్ యార్డు నిర్మించే ప్రతిపాదన వెంటనే విరమించుకోవాలని, లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని గ్రామస్తులు హెచ్చరించారు.
మా సిరిసపల్లి శివారు లోపల దాదాపు ఒక వంద ఎకరాలు గుట్టలు అవన్నీ కలుపుకొని ఆడ డంపింగ్ యార్డ్ ఏర్పాటు కోసం రెండు జిల్లాలు కరీంనగర్, వరంగల్, రెండు మూడు జిల్లాలు కలిసి ఇక్కడనే ఏర్పాటు చేద్దామని ఒకటి ప్రపోజల్ చేస్తున్నారు. అది ఇంతకుముందు మడికొండలో ఉన్నట్టు మాకు తెలిసింది. అక్కడ వాళ్ళందరూ వ్యతిరేకిస్తే అది తీసుకొచ్చి ఇక్కడ ఉంటే ఏ అన్ని పార్టీల నాయకులు ఎవరైనా దాన్ని పట్టించుకుంటలేరు. దానికోసం వాళ్ళు అక్కడ ప్రపోజల్ చేసి హండ్రెడ్ పర్సెంట్ అది అయ్యే పరిస్థితి ఉంది. దాని వలన మా సిరిసపల్లి గ్రామానికి బాగా నష్టం జరుగుతుంది. వాయు కాలుష్యంలో నష్టపోతారు. బాగా విష పదార్థాలు ఉంటాయి కాబట్టి అది రెండు జిల్లాల డా చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ పోస్తారు కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తున్నందుకు మేము ఈ రోజున ఆర్డీఓ గారికి వినతి పత్రం, అలాగే ఎంఆర్ఓ గారికి రెండు, మళ్ళీ వచ్చే సోమవారం నాడు కలెక్టర్ గారి దగ్గర కూడా గ్రామస్తులు అందరం ముఖ్యులం పోయి ఇద్దాం మెమోరాండం ఇద్దామని అనుకుంటున్నాం.
సిరిసపల్లి శివార్లోని డంపింగ్ యార్డు టోటల్ పది జిల్లాల డంపింగ్ యార్డు వేయడానికి ప్రభుత్వము అధికారులు పూనుకొని రంగాపూర్, మందాడిపల్లి, సింగాపూర్, పోతిరెడ్డిపేట, లింగాపూర్ అనే గ్రామాలు అయా ఈ డంపింగ్ యార్డు వల్ల పంటలు దెబ్బతింటాయి. పంటలు దెబ్బతిని ప్రజలు అనేక రీతుల్లో రోగాలకు గురి అయి క్యాన్సర్ రోగాలకు, టీబీ రోగాలకు, పర్యావరణం దెబ్బతిని జంతువులు, పశువులు చచ్చిపోతాయి. దయచేసి ఈ డంపింగ్ యార్డ్ తొందరగా ఆపాలి. ఆపి ప్రజలను ప్రాణ ప్రాణాలు కాపాడాలని అధికారులను, ప్రజాప్రతినిధులను కోరుకుంటున్నా. దయచేసి ఇక్కడ వేసే అధికారులు పంటలు దెబ్బతిని రైతు చిన్న చిన్న సన్నకారు రైతులు, చిన్నకారు రైతులు వాళ్ళకున్నది ఇరవై గుంటలు, పది గుంటల భూములు ఆగమైపోయి రైతులందరూ ఆగమవుతారు. దయచేసి అర్జెంటుగా ఇక్కడ డంపింగ్ యార్డు ఆపగలరని అధికారులను మరియు ప్రజాప్రతినిధులను వేడుకుంటూ కోరుకుంటూ కోరుకుంటున్నా.
ఈరోజు హుజురాబాదు పట్టణ పరిసర ప్రాంతాల్లో ఈరోజు మాందాడిపల్లె, సింగాపూరు, తుమ్మనపల్లి, సిర్సపల్లి, రంగాపూర్, రాంపూరు, హుజురాబాదు పట్టణం నడి శివార్లో ఈరోజు డంపింగ్ యార్డు ఏర్పాటు చేసి ఈ ఉమ్మడి కరీంనగర్ వరంగల్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా చెత్త తెచ్చి ఇక్కడ పోసి ఇక్కడ ప్రజలను అనారోగ్యానికి గురి చేస్తున్నారు. కాబట్టి ఈ డంపింగ్ యార్డు నిర్మాణం వెంటనే దీన్ని ఎత్తివేయాలి. లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే ప్రజలు అనారోగ్యంగా అనారోగ్య బారి పడతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ డంపింగ్ చెత్త వేస్టేజీ సేకరణ ఒక ప్రాజెక్టు పెట్టడానికి ప్రభుత్వం సిద్ధపడుతుంది. కాబట్టి ఇక్కడ స్థల సేకరణ కూడా జరిగిందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాబట్టి ఈరోజు అందరం గ్రామస్తులం కూడా ఏకతాటిపై అఖిలపక్షం అందరం కూడా అన్ని గ్రామాల సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, వివిధ రాజకీయ ఉదలన కార్యకర్తలు, సామాజిక కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు వచ్చి ఈ డంపింగ్ యార్డు చెత్త వేస్టేజీ దాన్ని ప్రాజెక్టును వ్యతిరేకించాలని నిర్ణయం తీసుకున్నాం. ఈ ఎట్టి పరిస్థితిలో ఇక్కడ డంపింగ్ యార్డ్ కానీ చెత్త వేస్టేజ్ ప్రా ప్రాజెక్ట్ చేపడితే ఈరోజు ఈ ప్రజలతోటి చెలగాటం అనే పరిస్థితి. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితులు మేము ఒప్పుకోము. ప్రాణాలు పోయినా మంచిదే కానీ ఈరోజు ఈ చెత్త దాన్ని అడ్డుకోవడం ఖాయం. ఎందుకంటే ఇక్కడ ప్రజలు సురక్షితంగా ఉండాలి. ఇప్పటికే అనారోగ్యం బారిన పడుతున్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, అనేక సమస్యలతో ఉన్నారు. కాబట్టి ఇలాంటివి వస్తే ఇంకా ప్రజలకు ప్రమాదం ఉన్నది. దీన్ని వెంటనే ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో ఈ ఆందోళన ఇంతటితో ఆగదు. దీన్ని ఉధృతం చేస్తాము. కంపల్సరీ దీన్ని వెంటనే ఆపేయాలని కోరుతున్నాం.
మండలానికి సంబంధించి మా గ్రామ శివారులో, అదేవిధంగా పులిమేర గ్రామాలైనటువంటి సింగాపూరు, మాందాడిపల్లి, రంగాపూర్ వివిధ గ్రామాల కలయికలో ఉన్నటువంటి శివారులో ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుకున్న విధంగా ఎవరిని ఖాతరు చేయకుండా, ఎక్కడ కూడా చర్చలు జరపకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని డంపింగ్ యార్డ్ నిర్మాణం చేపట్టాలని ఒక ప్రతిపాదన తీసుకురావడం జరిగింది ప్రభుత్వాలు. ఇటువంటి వాటిని దమననీతిని ఖండిస్తూ ప్రజల ఆరోగ్యాన్ని కూడా పరిరక్షణలోకి తీసుకోవాలి కనుక తప్పకుండా తప్పకుండా దాన్ని ఎట్టి పరిస్థితులైనా మేము ఎంత ఉద్యమం చేసినా, ఎంత పెద్ద ఎత్తున పోరాటం చేసినా దాన్ని ఆపుతామని గవర్నమెంట్కు తెలియజేస్తూ, <clears throat> మరి అదేవిధంగా జల కాలుష్యం అవుతా ఉన్నది, అక్కడే మైనింగ్ కూడా జరుగుతూ ఉన్నది, భారీ ఎత్తున మైనింగ్ జరుగుతూ ఉన్నది.
హైవే రోడ్ల కోసమని ఎక్కడికక్కడ విచ్చలవిడిగా మట్టి దోపిడీ జరుగుతూ ఉంటే మా సర్పంచ్లు కానీ, ఉప సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, వివిధ ప్రజాప్రతినిధులు, అన్ని గ్రామాల ప్రజాప్రతినిధులు ఎంత మొరబెట్టుకున్నా కూడా, ఎన్ని పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చినా, ఎంతమంది అధికారులకు మొరబెట్టుకున్నా కూడా ఇప్పటివరకు ఎలాంటి చలనం లేదు. దీని మీద కూడా తగు రీతిన అధికారులందరూ స్పందించి తక్షణమే మొద్దు నిద్ర వీడి పాలకులు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.